పోపు యొక్క చేతుల్లో, పోపు యొక్క అధికారం క్రింద, పోపు హస్తగతమై ఉన్నటువంటి బైబిల్ను ఈరోజు అందరి చేతులకు అందించడానికి పోరాటం చేసినటువంటి మహానుభావుడు మార్టిన్ లూథర్. ఇంకొకటి, పాప పరిహార పత్రాలు అనేవి ఉండేవి. సంఘములో ఎవరైనా పాపం చేశారని ఉంటే వారొచ్చి ఆ పాప పరిహార పత్రాన్ని తీసుకొని దాన్ని పూర్తి చేసి వారు చేసినటువంటి పాపాన్ని పోపు గారి యొక్క చెవిలో చెబితే వారికి పాప క్షమాపణ దొరుకుతుందని ఒక తప్పుడు అభిప్రాయం ఉంటూ ఉండేది. ఇటువంటి అనేక చెడ్డ సాంప్రదాయాలు, చెడ్డ అభిప్రాయాలు మధ్య కొనసాగుతున్నటువంటి సార్వత్రిక సంఘాన్ని ప్రక్షాళన చేయడానికి, సంస్కరించడానికి లేపబడినటువంటి మహానుభావులే ఆ ముగ్గురు మహాశయులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.